రెండు వేల ఒకటిలో మన ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేసాం. సో అప్పటి నుంచి ఇప్పుడు ఇది పదవ మెగా మిలను. ప్రతి సంవత్సరం కూడా పార్టిసిపెంట్స్ బాగా పెరుగుతున్నారు. ఈ సంవత్సరం కూడా నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి వచ్చారు. ఆ, దాదాపు నాలుగు వందల పార్టిసిపెంట్స్ వచ్చారు ఈసారి టెక్నికల్ ప్రజెంటేషన్స్ అన్ని బ్రాంచెస్లో, ఇంక్లూడింగ్ ఎంబీఏ. సో ఈరోజు ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ బెంగళూరు రాబర్ట్ బాష్ కంపెనీ నుంచి వసంత్ కుమార్ నారాయణ గారిని పిలిచాము. ఆయన ఆటోమోటివ్ ఇంజనీరింగ్లో చాలా మంచి ఎక్స్పర్ట్. ఆయన ఎందుకు ఇవాళ తీసుకొచ్చామంటే, ఎందుకంటే ఆటోమోటివ్ సెక్టర్ మన కంట్రీలో బాగా ఆ, అభివృద్ధి చెందుతోంది. ఆటోమోటివ్ ఇండస్ట్రీలో అన్ని బ్రాంచెస్ ఆఫ్ ఇంజనీరింగ్ కూడా ఆపర్చునిటీస్ ఉన్నాయి. అంటే ఎలక్ట్రానిక్స్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ కానీ, mechanical, electrical, computer science, I T. So ఇవాళ ఆయన మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ, ముఖ్యంగా ఏంటంటే గర్ల్స్ స్టూడెంట్స్కి ఆటోమోటివ్ ఇంజనీరింగ్లో అవకాశాలు ఏంటి, ఎక్కడెక్కడ ఉన్నాయి, మన కెరియర్ ఎలా డెవలప్ చేసుకోవాలి. సో చాలా మంచి మెసేజ్ ఇచ్చారు ఆయన. ఇప్పుడు కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి అండ్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ సందర్భంలో ఏంటంటే శ్రీనివాసరాజు గారు మన వైస్ ప్రిన్సిపల్, ఈ సంవత్సరం కన్వీనరు, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఈరోజు క్విజ్ ప్రోగ్రామ్స్ ఒక్కొక్క డిపార్ట్మెంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఆ, మన దగ్గర కండక్ట్ చేయడం జరుగుతుంది. రేపేమో వాలెడిక్టరీ ఫంక్షన్. ఎప్పుడులాగానే మార్చ్ ఎయిత్ని ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కాబట్టి ఈ celebrations three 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 days జరుగుతాయి. ఈరోజు ఇనాగ్రల్ ప్రోగ్రామ్స్, రేపు ప్రోగ్రామ్స్, రేపేమో వాలెడిక్టరీ ఉంటుంది. ఎల్లుండి ఉమెన్స్ డే కూడా యాన్యువల్ డే కింద ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఇది ఉమెన్స్ కాలేజ్ కాబట్టి అది కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంది ఇక్కడ.